చదవబడిన వాక్య భాగంలో సాక్షాత్తు యేసు ప్రభువారు తన యొద్దకు వచ్చే వాళ్ళ విషయంలో మాట్లాడుతున్నాడు. చాలా జనములు, చాలా సమూహములు ఆయనతో కూడా వెళుచున్నాయట. ఆయన ఎటు పోతే అటు. యేసు ప్రభుని తక్కువ సంఖ్యలో వెంబడించలేదండి. ఆయన ఎక్కడుంటే అక్కడ హౌస్ఫుల్లే. అంతమంది జనం, రోడ్ల మీద వేల కొద్ది జనం, దాదాపు 5,000 కంటే ఎక్కువ మంది ప్రజలు ఆయన వెంటబడి పోతా ఉండేవాళ్ళు ఎటుంటే అటు. కొంతమంది ఈర్ష్యపడటానికి అది కూడా కారణమైపోయింది. అప్పుడున్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, యూదుల్లో కొందరు యేసు ప్రభుని ద్వేషించడానికి, అసూయపడటానికి ఆయన మాటలకు, అధికారం కలిగిన ఆయన మాటలకు, ఆయన కార్యాలకు, ఆయన ప్రవర్తనకు ఆకర్షితులై అనేక మంది ఆయనను వెంబడిస్తూ ఉంటే వాళ్ళు బాధపడ్డారు. లోకము ఆయన వెంట పోవుచున్నది అని విభ్రాంతికి గురయ్యారు, దుఃఖపడ్డారు, అసూయపడ్డారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చేటువంటి జన సమూహం మొత్తాన్ని బట్టి యేసు ప్రభు సంతోషించలేదు, కానీ వాళ్ళకి కొన్ని వార్నింగ్స్ జారీ చేశారు. వాటిల్లో ఇక్కడ ఒక కీలకమైన రెండు సంగతులు రాయబడ్డాయి. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెండెండను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు మొదటి మాట. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు అన్నాడు రెండవ మాట. తర్వాత అన్నాడు, మీలో ఎవరైనా ఏదైనా ఒక పనికి పూనుకున్నప్పుడు ఆ పని సంపూర్తిగా చేయడానికి కావలసినటువంటి ఖర్చు చేయడానికి కావలసిన ధనము తన దగ్గర ఉందో లేదో ఫస్ట్ అంచనా వేసుకొని ఆ అంచనాను బట్టి చేతిలో స్పాట్లో లేకపోయినా తర్వాత ఎక్కడన్నా డబ్బులు పుట్టే మార్గం చూసుకొని ముందుగా అక్కడ ఉపదల చేసుకొని పని మొదలు పెడతాడు. లేకపోతే అతను ఎగతాళి పాలవుతాడు. ఒక పనిని ప్రారంభించడం కాదు కానీ దాన్ని కంప్లీట్గా తుద ముట్టించడం అనేది గొప్ప విషయమై ఉన్నది అని యేసు ప్రభు మాట్లాడతాడు. ఒక పనికి పూనుకునేటప్పుడు, దాన్ని కొనసాగించేటప్పుడు ముందుగానే ఒక అంచనా ఉండాలి, ఒక ఆలోచన ఉండాలి, ఒక ప్లాన్ ఉండాలి, ఒక సిద్ధపాటు ఉండాలి. అది లేకుండా ఆవేశకావేశాలతో ఉన్న కొంచెములో పని మొదలు పెడితే అందరిలో ఎగతాళి పాలవుతాడు, నలుగురిలో నవ్వుల పాలవుతాడు అని ఒక ఎగ్జాంపుల్ని కూడా ఆయన మాట్లాడాడు. దీన్ని బట్టి మనకి ఏం నేర్పుతున్నాడంటే, ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆవేశంతో తొందరపడి మొదలు పెట్టొద్దు. ఫస్ట్ కొంచెం నిదానించి ఆలోచించి ఆ పనికి పూనుకునేటప్పుడు దాన్ని సంపూర్తిగా నెరవేర్చగల సామర్థ్యం, సత్తా, అనుకూలత, సమృద్ధి నాకుందా లేదా అనేది ఫస్ట్ అంచనా వేసుకోవాలి. దాని ప్రకారం ఆలోచించుకొని అన్నిటికీ ఓకే అనుకుంటే ఆ పని మొదలు పెట్టాలి, లేకపోతే నవ్వుల పాలవుతారు అని ఒక ఇంటిని గురించి, ఒక యుద్ధాన్ని గురించి రెండు ఎగ్జాంపుల్స్ అక్కడ ఆయన మాట్లాడతాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ప్రత్యర్థిని ఢీకొట్టడానికి కావాల్సిన శక్తి ఉందా లేదా ముందు అంచనా వేసుకోవాలి. అవతల వాడికి సైనిక బలం ఎక్కువ ఉంటే వీడికి తక్కువ ఉంటే, వీడు కొద్ది బలంతో వాడి మీదికి పోతే వాడి చేత తన్నులు తిని నవ్వుల పాలవుతాడు కదా.
ఒకవేళ తన బలం చాలదనుకుంటే ముందుగానే రాయబారిని పంపి సమాధానం పడవచ్చు, యుద్ధం లేకుండా కాపాడబడవచ్చు అని టోటల్గా ఆయన ఏం చెప్తున్నాడంటే, ఏదైనా ఒక పని మొదలు పెట్టేటప్పుడు ముందుగా ఆలోచించండి, కొంచెం వివేచించండి, కొంచెం టైం తీసుకోండి, ప్రశాంతంగా కూర్చోండి, దాని విషయంలో ఒక నిర్ణయానికి రండి, అంచనాలు సరిగ్గా వేసుకోండి, ఆ తర్వాత మొదలు పెట్టండి అని ఆయన మాట్లాడుతున్నాడు. ఇది నిజంగా ఒక ఇంటిని గురించి, ఒక చదువుని గురించి, పెళ్లి గురించి, లేకపోతే అమ్మాయికి చేసే పెళ్లి గురించి, అబ్బాయికి చేసే పెళ్లి గురించి, లేకపోతే వ్యాపారాన్ని గురించి, పనులను గురించి అయితే మనం భౌతికంగా దాన్ని తీసుకోవచ్చు. నిజంగా ఈ సలహాలు ఉపయోగపడతాయి. బాయ్, పని మొదలు పెట్టడం కాదురా, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. ఈ ప్రసంగిలో ఉంటుందండి, ఒకని జన్మదినం కంటే మరణదినం మేలు అంటాడు, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు అంటాడు. అదేంటి ముగింపు ఎట్లా మేలు అయింది? కార్యం ఆరంభమైతే ఆనందం కదా, కార్యం అయిపోతే ఇంకా ఆనందం ఏముంది అంటే ఆయన అభిప్రాయం ఏంటంటే, పని చాలామంది చాలా ఉల్లాసంగా, ఆనందంగా, ఉత్సాహంగా మొదలు పెడతారు, కానీ చాలామంది మధ్యలోనే దాన్ని ముగిస్తారు. చివరిదాకా తీసుకెళ్లే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అందుకే పని మొదలు పెట్టడం కాదురా, విజయవంతంగా ముగించడం గొప్పతనం. ఒకడు పుట్టింది గొప్ప కాదురా, పుట్టి జీవించి చచ్చేటప్పటికి వాడి జీవిత చరిత్ర అనేక మందికి సాక్షార్థమై ఉంటుంది కనుక ఒకటి జన్మదినం కంటే మరణదినం మేలు. ఎందుకు మేలు? రెండు విధాల మేలు అన్నమాట. జన్మదినం కంటే మరణదినం మేలు అంటే, పుట్టాడు అంటే భూమి మీద ఇక వాడు యుద్ధానికి దిగాడని అర్థం, పోయాడు అంటే ఇక యుద్ధం ముగించి విశ్రాంతిలోకి పోయాడని అర్థం. వారు తమ తమ ప్రయాసలు మాని విశ్రమించుతున్నారు అని ఉంది. అంటే భూమి మీద ఒకడు పుట్టాడంటే ఇక ప్రయాస స్టార్ట్ అయిందన్నమాట. ముగించాడు అంటే, యాత్ర ముగించాడు అంటే ప్రయాస ఆగిపోయింది, ఇక విశ్రాంతిలోకి వెళ్ళాడు. ఈ కోణంలో మేలు. రెండవది, ఒకడు పుట్టాడు అని సంతోషపడతారు, మగబిడ్డ పుట్టాడు, ఆడపిల్ల పుట్టిందని కొంతమంది. పుట్టారు ఓకే, అతడు పుట్టినందున ఏం జరిగింది, ఏం ఒరిగింది? సృష్టికర్తకు సంతోషం ఉందా? ఇరుగు పొరుగులకు సంతోషం ఉందా? కన్నవారికి, కట్టుకున్న వారికి, తను కన్నవారికి న్యాయం జరిగిందా? అన్ని కోణాలలో ఒకటి జీవితం అంతా కూడా పరీక్షింపబడుతుంది. అయిపోయిన తర్వాత మరణ దినం ఏదైతే ఉందో, చనిపోయిన రోజు, ఆ రోజున వాని క్రియలన్నిటిని కూడా గుర్తు చేసుకుని ప్రజలు బాధపడటమో, దుఃఖపడటమో, లేకపోతే సంతోషపడటమో ఏదో జరుగుతుంది. కాబట్టి పుట్టినందుకు పండగ చేసుకోవటం కాదు బాబు, పోయేటప్పటికి అన్ని విధాల సమర్థవంతంగా కార్యాలు నెరవేర్చి వెళ్ళాలి అని సరిగ్గా సిద్ధపడండి. పుట్టింది గొప్ప కాదురా, మరణదినం మేలు. పోయేటప్పుడు వాడి క్రియలు వాడి వెంట పోతాయనే ఉంది. భూమి మీద కొంత జ్ఞాపకాలు ఉంటాయి, రేపు అక్కడ కూడా కొన్ని దేవుని ముందుకు వస్తాయి కనుక స్టార్టింగ్ని చూడవాకండి, ఎండింగ్ పాయింట్ని దృష్టిలో పెట్టుకొని బతకండరా అని చెప్పాడు. ఇక ప్రారంభాల విషయంలోకి వచ్చేటప్పటికీ అన్ని ప్రారంభాలు వేరు, అన్ని ప్రారంభాలు వేరు. యేసుతో నడక ప్రారంభం వేరు, దేవునితో నడక, దేవుని రాజ్యానికి ప్రయాణం, దేవుని లోకానికి ప్రయాణం. చాలామంది గుంపులు గుంపులుగా నా దగ్గరకు వస్తున్నారు, సంతోషం బాబు. అయితే ఒక చిన్న మాట, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల, స్తోత్రం, ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల ఏం చేయాలన్నాడు చూడండి ఒకసారి. నా యొద్దకు వచ్చి నన్ను వెంబడించాలనుకునేవాడు తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
తన తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను.
అసలు మనిషికి తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు ఎవ్వరూ లేకపోతే అందరినీ ద్వేషించి కూర్చుంటే వీడు అనాథగా అయిపోతాడు కదండి, సింగిల్ పర్సన్ అయిపోతాడు కదా. అప్పుడు వాడి జీవితానికి అర్థమే ఉండదు కదా. ఏంటి ఇలాంటి సలహా చెప్తాడు ఏంటి ఆయన? ఒకటే, ఇప్పుడు ఎవరు సోపైనా ఎవరు తిప్పలైనా దేనికోసం? సోప అంటే ఏందని ఒకళ్ళు రాశారు కామెంట్లో. సోప అంటే ఏందన్నా అని. సోప అంటే బాధ, అర్థమైందా? నా సోప కొంచెం అర్థం చేసుకోయా అంటే నా బాధ కొంచెం అర్థం చేసుకోని, నా సోప కొద్దిగా విను అంటే నా విన్నపం కొద్దిగా విను అని. సోపకి నానా అర్థాలు ఉన్నాయి, అది చాలా మర్మపదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా నా సోప? సరే, అంటే అంటే ఏందని అడిగా అంటే ఇప్పుడు అంతా ఇంగ్లీష్ అయిపోయింది, తెలుగు తెలియట్లే. అందులో ఇది ఒక విచిత్రమైన తెలుగు అనమాట. గ్రాంధిక భాషలు కాదు, సాంస్క్రిట్ భాష అంతకన్నా కాదు, పల్లెటూరి భాష. సరే, పాయింట్కి వద్దాం, జాగ్రత్తగా వినండి, కొద్ది మాటలు మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏమన్నాడంటే, తండ్రిని, తల్లిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, భార్య బిడ్డలను అన్నాడు. అసలు వీళ్ళు ఎవ్వరూ లేకుండా ఓ మనిషి ఎలా ఉంటాడండి? అది అంత ఈజీ అయిన విషయమా? కష్టం కదా. కానీ సమస్తమును కూడా పక్కన పెట్టే మైండ్ ఉండాలి అంటాడు. రెండోది, సరే అందరినీ ద్వేషిస్తే సరే ఏదో అనుకుందాం, అంత మనకు వెలపటున్నాళ్ళు కాబట్టి నీ ప్రాణాన్ని కూడా నువ్వు ద్వేషించాలంటాడు. తన ప్రాణమును సహా ద్వేషింపని వాడు నా శిష్యుడు కానేరడు అనే మాట మాట్లాడాడు.
ఇప్పుడు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి బాప్తిస్మం ఇచ్చి సకల జనులను నాకు విశ్వాసులుగా చేయండి అన్నాడా, శిష్యులుగా చేయండి అన్నాడా? చూస్తారా? మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం ఒకసారి అండర్లైన్ చేయండి బైబిల్ తీసి. ఏం చేయమన్నాడో చూడండి అక్కడ.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు.
చాలు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, శిష్యులనుగా చేయుడి. దీన్ని రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చండి. రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. అక్కడ ముందేం చెప్పాడు తెలుసా? ఫస్ట్ శిష్యుల్ని చేయండి, తర్వాత బాప్తీసం ఇవ్వండి అన్నాడు. వరుస క్రమంలో ఫస్ట్ ఏం చేయాలి? బాప్తీసం ఇవ్వాలి, తర్వాత శిష్యులుగా తయారు చేయాలి. కానీ ముందేమన్నాడు? ముందు శిష్యులుగా తయారు చేయండి, తర్వాత బాప్తీసం ఇవ్వండి అన్నాడు. శిష్యుడు కావటమే మొదట, తర్వాత బాప్తీసమా? బాప్తీసం పొందకుండా శిష్యుడు ఎట్ట అవుతాడండి? అంటే అన్ని కొలతల్లో కాకపోయినా ఈ కొలతలో అవుతాడు. అయితేనే అతను తెగించి బాప్తీసం దాకా రాగలుగుతాడు. ఏంటో తెలుసా? తల్లి వద్దన్ననుకో, అబ్బాయి యేసుప్రభు వద్దు, ఏమొద్దు, బాప్తీసం వద్దు, ఏమొద్దు, అయ్యో మనకు పనికిరాదు అందనుకో, అమ్మ అవసరమైతే నిన్నైనా వదిలిపెడతాను కానీ యేసయ్యను వదిలిపెట్టను, రక్షణను వదిలిపెట్టను. ఈ ఒక్క పాయింట్లో మాత్రం నిన్ను నేను పక్కన పెట్టాల్సిందే అమ్మా. నాన్న అంటాడు, రే ఏంట్రా మన క్యాస్ట్ ఏంటి, మనం ఆసు పీసు అయితే ఏమిరా నువ్వు వెళ్ళి ఏదో వాళ్ళ దానిలో వాళ్ళ మతంలో కలుస్తానంటావేంటి, వెధవా వద్దు మనకొద్దు అన్నాడు అనుకో. ఒరే డాడీ అవసరమైతే నిన్నైనా ఈ విషయంలో పక్కన పెడతా కానీ ఏసైనా పక్కన పెట్టను, అది నా ఆత్మరక్షణకు సంబంధించిన విషయం కాబట్టి నేను ఈ ప్రాముఖ్యమైన విషయంలో నిన్ను తప్పకుండా నేను పక్కన పెట్టాల్సి ఉంటుంది తండ్రి గారు అంటాడు. అంటాడా? అనకపోతే వస్తాడా బాప్తీసమానికి? అన్నదమ్ములు, రేయ్ తమ్ముడు ఏంట్రా బాప్తీసం పొందాలనుకుంటున్నావంట, ఏంటి చర్చికి వెళ్తున్నావు అని వదిలేసుకుంటే ఏంటి ఏకంగా బాప్తీసానికి పోతున్నావంట, ఏదో మతం పట్టబోతున్నావంట, ఏదో మతంలో దిగబోతున్నావంటగా. అంటే మతంలో దిగబోవటం కాదు, ఇంకొకటి కాదు అన్నయ్య, గుంటలో నుంచి పైకి ఎక్కబోతున్నాను, పాతాళ అగ్నిగుండం నుంచి నిత్య జీవానికి వారసుని కాబోతున్నాను. ఒరే చర్చి కంటే పోతాం కానీ ఏదో మాంసం తింటున్నామని ఎముకలు మెడలో వేసుకుంటామంటారా, ఎందుకురా మనకు వచ్చిన గొడవ, వద్దులేరా, ఏదో వెళ్తున్నావు వస్తున్నావు అలాగే వెళ్ళిరా నాయనా, ఎందుకు మనకి బాప్తిస్మాలు అవి గట్రా అంటే, అక్కడ అన్నదమ్ముల్ని కూడా పక్కకు పెట్టాలి. భార్య, ఏమండి మీరు చర్చికి వెళ్తున్నారని ఇప్పటికే జనం చిన్న చూపు చూస్తున్నారు, మళ్ళీ మీరు ఆ మతం పుచ్చుకుంటే మళ్ళీ మీరు ఏదేదో ఏంటో అంటున్నారు కదా బాప్తీసం అది అని, అది కూడా తీసేసుకుంటే మళ్ళీ కొంపలు అంటూ పోతే అస్సలు ఇక నాకు చాలా అవమానంగా ఉంటుంది చూడండి, వద్దు అట్లా వద్దు, మీతో పాటు నేను కూడా చర్చికి వస్తాను, బాప్తీసం అయితే వద్దు, అర్థం చేసుకోండి అంటే, అమ్మాయి చావు దాకా వస్తావే నువ్వు నాతో, చచ్చిన తర్వాత వస్తావా? పుట్టక ముందు, పుట్టిన తర్వాత, రేపు చచ్చిన తర్వాత కూడా నాతో ఎల్లప్పుడూ ఉండేది యేసయ్య. నాకు యేసు ముఖ్యం కానీ నువ్వు కాదమ్మాయి. నాతో ఆయనకి ఆయనతో నాకున్న బంధం శాశ్వతమైంది, మన బంధం తాత్కాలికమైంది కనుక నీకు అర్థం కాక అలా మాట్లాడుతున్నావు కాబట్టి ఈ విషయంలో నిన్ను కూడా పక్కన పెడతా. పిల్లలు వస్తారు, నానా ఏంటి ఏంటి చర్చికి వెళ్తున్నావు అని వదిలేస్తే నేను బాప్తీసం తీసుకోపోతున్నావంట, అమ్మా మేము తలెత్తుకోవాలా లేదా సమాజంలో? వాళ్ళందరూ ఏమంటున్నారు, ఏంది పోయింది మీ అమ్మ మీ నాన్న మతం పుచ్చుకున్నారంటే ఏంట్రా అని తలో మాట మాట్లాడుతున్నారు. కమిటీలో నుంచి తీసేస్తాం అంటున్నారు. ఏ కమిటీ? కుల కమిటీ, కుళ్ళు కమిటీ. కులం కుళ్ళు కమిటీలోంచి తీసేస్తాం అంటున్నారు. ఏంటి మీరు పెద్దోళ్ళు కాబట్టి మర్యాదగా ప్రేమతో చెబుతున్నాం, అది మార్చుకోండి, లేకపోతే మా సంగతి తెలియదు మీకు. ఒరే పిల్లలు, మేము మిమ్మల్ని కన్నాం కానీ మీరు మమ్మల్ని కనలా. పెడితే ఓ ముద్ద పెట్టండి, లేకపోతే ఉపవాసంతో అలాగే ఉంటాం, లేకపోతే ఏ మందిరంలోనో ఆశ్రయం దొరికిన దగ్గర అంత పడి ఉంటాం, తింటాం పెడితే, లేకపోతే అలాగా చచ్చిపోవడానికైనా ఇష్టపడతాం కానీ యేసుని మాత్రం వదలం బాబు. అలా మాట్లాడని వాడు, అలా తీర్మానించని వాడు దమ్ము చేసి బాప్తిస్మానికి రాడు. అసలు బాప్తిస్మానికి ఒక వ్యక్తి తెగిస్తున్నాడు అంటేనే చాలా వరకు చాలా వాటిని పక్కన పెట్టాడని అర్థం. అందులో తన ప్రాణమును కూడా. ప్రైజ్ the lord, హల్లెలూయా. తన ప్రాణమును కూడా. ప్రాణంని ఎట్లా అన్నా అని అడగండి. మన కోరికలన్నీ మనస్సు నుండి ఉత్పన్నమవుతాయి. మనస్సు నుండి. మనస్సు ప్రాణములో ఉంటుంది. చిత్తము మనస్సు ప్రాణములో ఉంటాయి. అర్థమైందా? మనస్సాక్షి, జడ్జిమెంట్ వ్యవస్థ ఆత్మలో ఉంటుంది. శరీరంలోనేమో ఇక పైచరసాలన్నీ ఉంటాయి. శరీరము, ప్రాణము, ఆత్మ మూడింటి సమ్మేళనమే మానవుడు. ప్రాణాత్మ దేహములు అంటారు. ఇప్పుడు చాలామంది మాట్లాడేటప్పుడు అబ్బా నా శరీరం ఇప్పుడు బాగుంది అనరు, నా ప్రాణానికి నాకు ప్రాణం తెప్పరిల్లింది అంటారు, నా ప్రాణానికి సేద తీరింది అంటారు. అమ్మ ఇప్పుడు నా ప్రాణానికి హాయిగా ఉందయ్యా, నా ప్రాణం విలవిల్లాడిపోయింది. ఏది మాట్లాడినా ప్రాణాన్ని ముందు తీసుకొచ్చి పెట్టి మాట్లాడుతూ ఉంటారు. అవునా? అంటే బాధ కలిగిన ప్రాణానికే, సేద తీరిన ప్రాణానికే. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనిషి ఎట్లా అయిపోయిందంటే మనిషి అంటే ప్రాణమే, ప్రాణం అంటే మనిషి అన్నట్టు అయిపోయింది. అందుకే ధనవంతుడు తన ప్రాణానికే చెప్పుకుంటున్నాడు. కొట్లు మార్చి కొత్త కొట్లు కట్టించి కొట్లు నిండా సరుకు నింపించి, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, ఈ అనేక సంవత్సరాలకు సరిపడా పంట నీకు సమృద్ధిగా వచ్చేసింది, ఇక తినటం తాగటం సుఖించటమే అని ఆత్మకు చెప్పాడా, శరీరానికి చెప్పాడా, ప్రాణానికి చెప్పాడా? పెద్దగా చెప్పండి. రైట్. 103వ కీర్తనలో దావీదు ఎవరికి చెప్పాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. భక్తులు పాటలు కూడా అంతే పాడారు, ప్రాణానికే చెప్పారు. ప్రాణమా నాలో, ఇదేంది అసలు? ఆత్మ ముఖ్యం కదా. అప్పుడు ఏం పాడాలి? ఆత్మ అని పాడాలా? కానీ ఆత్మ పాడలా. శరీరమా అని పాడాల, దేహమా అని పాడాల. ప్రాణమా నాలో తొందర పడకుమా. ప్రాణం ఎందుకు ప్రాణంతో మాట్లాడుతుంది? మనస్సు ప్రాణంలో ఉంటుంది కనుక. స్తోత్రం. మనసు ప్రాణంలో ఉండటం ఏంది, మనస్సాక్షి ఆత్మలో ఉండటం ఏంది అని అడగండి. మనసు ప్రాణంలో ఉండటం ఏంటి, మనస్సాక్షి ఆత్మలో ఉండటం ఏంటి అని అడగండి. దానికి సమాధానం ఏంటంటే, మనసు జంతువులు కూడా ఉంటుంది, మనస్సాక్షి మాత్రం ఉండదు. అర్థమైందా? మనస్సు జంతువులు కూడా ఉంటుంది, తెలుసా మీకు? దేహము ప్రాణము రెండిటి కలయికయే జంతువు. జంతువు త్రిత్వం కాదు, ద్విత్వం. అందుకే జంతువు దేవుని పోలిక కాదు. జంతువును పెట్టి దేవుడు అనరాదు, అందుకు అనకూడదు. ఎందుకంటే జంతువు దేవుని పోలిక కాదు, మానవుడు దేవుని పోలిక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ప్రాణము, ఆత్మ, శరీరము, ఈ మూడు మానవుడికి ఉన్నాయి కానీ జంతువుకి లేవు, మరి ఏ ప్రాణికి లేవు. ఓన్లీ వన్ మనిషికే ఉన్నాయి.
జంతువు, మళ్ళీ చెబుతున్నాను, ద్విత్వం. మానవుడు త్రిత్వం, దేవుడు కూడా త్రిత్వం. మన స్వరూపమందు మన పోలిక చొప్పున జంతువులను చేయుదమన్నాడా? మానవులను చేయుదమన్నాడా? రైట్. అందుకే రెండు జంతువులు ఉన్నాయి, దేహం ఉంది, ప్రాణం ఉంది కనుకనే దానికి కూడా మనసు ఉంది. ఆవు ఉంది, దాని దూడని ఇబ్బంది పెట్టు నువ్వు, అనొచ్చింది కుమ్మటానికి. కుక్క పిల్లను పట్టుకో నువ్వు, అయిపోయావే. ఎలుగుబంటి పిల్లను ముట్టు నువ్వు, ఇంకా మళ్ళీ చెక్ చేయడానికి కూడా బాడీ దొరకదు. దాని పిల్ల మీద దానికి అంత మమకారం ఉంటుంది, అంత ప్రేమ ఉంటుంది. ప్రేమ, కోపం, ఈ భావోద్రేకాలు ఇవన్నీ కూడా ఎందులో ఉంటాయి? ప్రాణంలో ఉంటాయి. అర్థమైందా? మనస్సు, ఆ మనసులో ఇవన్నీ ఉంటాయి. అందుకే జంతువు కూడా ఏడ్చిద్ది, జంతువు కూడా ఫుడ్ మానేసిద్ది. దానికి ప్రేమ, పిచ్చి ప్రేమ. కుక్కల్ని చూడండి మీరు, కొన్ని పెంపుడు కుక్కలు ఉంటాయి. యజమాని వేరే ఊరు వెళ్ళిపోద్ది, తిండి తిందో. మళ్ళా యజమాని వచ్చి పెడితేనే తింటది, లేకపోతే ఎంత పదార్థం పెట్టుగాక చూసిద్ది, చుట్టూ చూసిద్ది, పోయి పండుకుంటుంది. ఎంత అది ప్రేమించేవాడు కనపడలేదు. ఆ భావోద్రేకం ఎట్లా వచ్చింది జంతువు కంటే? అది మనస్సులో నుండే వచ్చింది. జంతువుకి మనస్సు ఉంది, అయితే మనస్సాక్షి లేదు. మనస్సాక్షి అంటే ఏంటో తెలుసా? తప్పుని వివేచించి ఒప్పుకొని దిద్దుకునే మనసు జంతువుకి లేదు. తనను తాను విమర్శించుకునే తత్వం జంతువుకి లేదు. అది దేవునికి ఉంది, తర్వాత మానవుడికి మాత్రమే. దేవునికి, దేవుని స్వరూపమందు పుట్టినటువంటి దేవదూతలకు, మానవులకు మహిమ, మహిమ స్వరూపులు, మహిమపుత్రులు, దైవ కుమారులు. దేవదూతలకు కూడా వాళ్ళకుంది, దేవునికి ఉంది, మనకుంది.